నమస్తే, good morning. This is D S R with morning news. దిశ పత్రికలో హెడ్లైన్స్. దయచేసి వీడియో పూర్తిగా చూడండి, చివరిలో ఒక సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీసీ వాదం, బీసీ అభ్యర్థుల వైపు ఓటర్లు మొగ్గు. మల్కా కుమ్రయ్య, ప్రసన్న హరికృష్ణ, పూల రవీందర్కు పెరుగుతున్న మద్దతు. అన్ని పార్టీలోని బీసీ కీలక నేతల సపోర్ట్ వీరికే. నేడే పోలింగ్, మార్చి మూడున కౌంటింగ్. మండలిపై సలహాదారుల నజర్. ఎమ్మెల్యే కోట, ఎమ్మెల్సీల కోసం తీవ్ర ప్రయత్నాలు. వేం నరేందర్, హర్కర షబ్బీర్ అలీ లాబింగ్. ముగిసిన మహాకుంభమేళ చివరి రోజు ఒకటి పాయింట్ నలభై నాలుగు కోట్ల మంది భక్తుల పవిత్ర స్నానాలు. మొత్తంగా జాతరకు అరవై ఆరు కోట్ల మంది. లబ్ధిదారుల ఖాతాలోకి ఆత్మీయ భరోసా. అరవై ఆరు వేల రెండు వందల నలభై మందికి ముప్పై తొమ్మిది పాయింట్ డెబ్బై నాలుగు కోట్లు. ఎలక్షన్ కోడ్ లేని జిల్లాల్లో జమ. Century girl Trisha. Under nineteen T twenty world కప్లో తెలంగాణ అమ్మాయి రికార్డ్. రెండున్నరేళ్లకే బ్యాట్ పట్టుకున్న మిథాలీ రాజు నా ఇంప్రెషన్. వరల్డ్ కప్ గెలిచే టీంలో నేనుండాలి. నాన్న తీసుకుంది కఠిన నిర్ణయం. దిశతో క్రికెటర్ గొంగడి త్రిష. గొంగడి త్రిష మొన్నటి వరకు ప్రపంచానికి తెలియని ఈ పేరు అండర్ నైన్టీన్ వరల్డ్ కప్ తర్వాత మారుమోగింది. ఒక్క సెంచరీతో సెలబ్రిటీగా మారిన ఆమె తెలంగాణకు చెందిన అమ్మాయి కావడం విశేషం. ఈనాటికైనా వరల్డ్ కప్ను గెలిచే జట్టులో తానుండాలని కోరుకుంటున్న గొంగడి త్రిషతో దిశ ప్రత్యేక ఇంటర్వ్యూ. మెట్రో ఫేజ్ టూకు అనుమతి ఇవ్వండి. ట్రిపుల్ ఆర్ దక్షిణ భాగం రీజనల్ రింగ్ రోడ్, రైల్ డ్రైపోర్టు మంజూరు చేయండి. మూసీ పునర్జీవ ప్రాజెక్టుకు నిధులు ఇవ్వండి. సెమీ కండక్టర్ మిషన్కు అనుమతి ఇవ్వండి. ప్రధాని మోడీకి సీఎం విజ్ఞప్తి. మోదీ రేవంత్ మీటింగ్లో టెస్ట్. కేంద్రం నిధులు ఇచ్చిన రాష్ట్రంలో పెండింగ్ అంశాలపై పీఎం ప్రస్తావన. సీఎంకు వివరాలతో కూడిన లేఖ అందజేత. కేసీఆర్ పార్ట్నర్ కిషన్ రెడ్డి. నాకు పేరు రావద్దని మెట్రో విస్తరణ నిధులను అడ్డుకుంటున్న కేంద్ర మంత్రి. మిస్టీరియన్ డెత్పై కేటీఆర్ ఎందుకు స్పందించడం లేదు? పదేళ్లుగా పనులు చేయకపోవడంతోనే ఎస్ఎల్బి బీసీ ప్రమాదం. ఢిల్లీలో మీడియాతో చిట్చాట్లో సీఎం రేవంత్ రెడ్డి. ముప్పై ఆరు సార్లు ఢిల్లీకి వెళ్లి మూడు రూపాయలు తేలే. సొరంగంలో కార్మికులు చిక్కుకుంటే ఎన్నికల ప్రచారమా? సీఎం రేవంత్పై కేటీఆర్ ఫైర్. జనాభా ప్రాతిపదికన డీలిమిటేషన్ సరికాదని కామెంట్. నేడు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను ఎమ్మెల్యే బండ్ల. బస్సులో మహిళపై లైంగిక దాడి. మహారాష్ట్రలో పూణేలో ఘటన. ఆపరేషన్ మార్కోస్ రంగంలోకి ఇండియా మెరైన్ కమాండర్ ఫోర్స్. డ్రోన్లు, ఎండోస్కోప్ కెమెరాలతో సొరంగంలోకి. టీబీఎం యంత్రం కూలిన చోటకు బృందం. మిస్ అయిన వారు బురద కిందే చిక్కుకున్నట్టు అనుమానం. ఇంకో నలభై మీటర్లు ముందుకెళ్తే ఆచూకీ దొరికినట్టే.
అప్పులే నో సేవింగ్స్. ప్రజల వద్ద అవసరానికి మించి ఖర్చు చేసేంత డబ్బు లేదు. దేశంలో వంద కోట్ల మందిది ఇదే పరిస్థితి, బ్లూమ్స్ వెంచర్ నివేదిక. పుట్టగొడుగు ఎటు ఐదు లక్షలు, రెండు వందల గ్రాముల టమాటా ఎనిమిది వందల యాభై, కొబ్బరి బొండం ధర వెయ్యి. రాణా ఫుడ్ స్టోర్లో విదేశీ వస్తువులు. సినీ నటుడు సోపోని అరెస్ట్. మిస్టరీ మరణాలు. ఆరు నెలల్లో వివిధ కేసుల్లో ముగ్గురు కీలక వ్యక్తులు మృతి. కాళేశ్వరం కేసు డ్రాఫ్టింగ్ రోజునే అడ్వకేట్ సంజీవ్ రెడ్డి హఠాత్ మరణం. మేడిగడ్డ విషయంలో కేసీఆర్ హరీష్పై కేసు పెట్టిన రాజలింగమూర్తి హత్య. డ్రగ్స్ కేసులో నిందితుడు నిర్మాత కేదార్ అనుమానాస్పద మృతి. ఐదు మిలియన్ల డాలర్లకు గ్రీన్ కార్డు. సంపన్న వలసదారులకు ట్రంప్ బంపరాఫర్. ఈబీ ఐదు వీసా స్థానంలో గోల్డ్ కార్డు తెస్తున్నట్టు ప్రకటన. అరవై ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి పెన్షన్. ఉపాధితో సంబంధం లేకుండా యూనివర్సల్ పెన్షన్ స్కీమ్పై కేంద్రం కసరత్తు. నమస్తే, good morning. This is D S R with morning news. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. చివరిలో ఒక సర్ప్రైజ్ చేయొచ్చు కదా. ఆ ఎనిమిది మందిపై ఆశ లేనట్టే. ప్రమాద స్థలంలో మట్టి బురద తప్ప మనుషుల జాడలేదు. టీబీఎం మిషన్ చుట్టూ బురదలో కూరుకుపోయి ఉంటారనే అనుమానాలు. టన్నెల్ చివరి వరకు వెళ్లిన ఆర్మీ రెస్క్యూ టీం. అక్కడంతా అత్యంత భయానకరంగా పరిస్థితులు. లైనింగ్ వేసిన ఏరియాలో నీటి ఊటలు, శిథిలాలను మట్టిని తొలగిస్తే మరింత కూలే ప్రమాదం. కదిలిస్తే కంపనమే అన్నట్టుగా అక్కడి పరిస్థితి. ఎండోస్కోప్ పరికరాలతో నేడు ఎన్టీఆర్ఐ టెస్ట్. బురద తొలగించడమే పెద్ద సవాల్. ఎస్ఎల్బిసి టన్నెల్లో ఏములో సజీవంగా ఉంటారనుకున్న ఎనిమిది మంది ప్రాణాలపై ఇక ఆశ లేనట్టేనని అధికారులు అంటున్నారు. వాళ్ళంతా బురదలో కూరుకుపోయి ఉంటారని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఐదు రోజులు నిరంతర ప్రయత్నాల తర్వాత ఎట్టకేలకు టన్నెల్లో ప్రమాదం జరిగిన చోటుకు ఆర్మీ రెస్క్యూ టీం బుధవారం సాయంత్రం చేరుకుంది. అక్కడి ఫోటోలను, వీడియోలను మీడియాకు విడుదల చేసింది. ఆగి ఉన్న బస్సులో యువతిపై అత్యాచారం. పూణేలో స్వర్గేట్ బస్ స్టేషన్లో ఆగి ఉన్న బస్సులో యువతిపై అత్యాచారం జరిగింది. ఘటన జరిగిన ప్రాంతం పోలీస్ స్టేషన్కు వంద మీటర్లలోనే ఉంది. నిందితులు రామ్దాస్ ముప్పై ఆరు కోసం పోలీసులు గాలిస్తున్నారు. జీవితకాల నిషేధం వద్దు. వివిధ కేసుల్లో దోషులుగా తేలిన రాజకీయ నాయకులపై ఎన్నికల్లో పాల్గొనకుండా జీవితకాల నిషేధం విధించడం సరికాదని సుప్రీంకోర్టుకు కేంద్రం తెలిపింది. ప్రస్తుతం ఉన్న ఆరేళ్ల అనర్హత సరిపోతుందని పేర్కొంది. ఈ మేరకు సుప్రీంకోర్టులో బుధవారం అఫిడవిట్ దాఖలు చేసింది. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వాహనాలు ఎక్కడున్నా ట్రేస్ చేయొచ్చు. రాష్ట్రంలో ప్రభుత్వ, ప్రైవేట్ రవాణా వాహనాలన్నిటికీ ఇకపై లొకేషన్ ట్రేసింగ్ డివైజ్లను అమర్చడం తప్పనిసరి కానుంది. ఇందుకు అనుమతి కోరుతూ కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర రవాణా శాఖ లేఖ రాసింది.
మా పోటీ బీజేపీతోనే, రాష్ట్రంలో బీఆర్ఎస్ పని అయిపోయింది. మీడియాతో చిట్చాట్లో సీఎం రేవంత్. సిబిఐ కేసులను చూపి బీఆర్ఎస్ను విలీనం చేసుకోవాలని బీజేపీ ప్లాన్. ఎస్ఎల్బిసి ఘటనకు గత సర్కార్ నిర్లక్ష్యమే కారణం. కేసీఆర్ కోసమే కిషన్ రెడ్డి పనిచేస్తుండు. ప్రాజెక్టులు రాకుండా అడ్డుకుంటుండు. కాళేశ్వరంపై కేసు పెట్టిన రాజలింగమూర్తి అడ్వకేట్ సంజీవారెడ్డి మృతిపై కేటీఆర్ మౌనం ఎందుకు? డ్రగ్ కేసు నిందితుడు కేదార్ మరణం వెనుక కారణాలేంటి? ఈ మూడు మిస్టరీ మరణాలపై ఫిర్యాదు వస్తే తప్ప తప్పక దర్యాప్తు చేస్తాం. ఫిరాయింపులపై బీఆర్ఎస్ బీజేపీ మాట్లాడడం పెద్ద జోక్. బీఆర్ఎస్ హయాంలో రాని బై ఎలక్షన్లు ఇప్పుడు వస్తాయని ప్రశ్న. మెట్రో రెండో ఫేజ్కు పర్మిషన్ ఇవ్వండి. ట్రిపుల్ ఆర్ సౌత్ భాగాన్ని మంజూరు చేయండి. ప్రధాని మోదీకి సీఎం రేవంత్ విజ్ఞప్తి. గంటపాటు సమావేశం. ఆరు కీలక ప్రాజెక్టులపై చర్చ. మూసీ గోదావరి లింక్ ప్రాజెక్టు కోసం ఇరవై వేల కోట్లు కావాలి. రీజనల్ రింగు రైల్ డైపోర్ట్ మంజూరు చేయండి. ఇండియా సెమీ కండక్టు మిషన్కు అనుమతి ఇవ్వండి. రాష్ట్రంలో రెండు వేల పదహారు నుంచి ఆవాస్ యోజన అమలవుతలేదన్న ప్రధాని అమలు కోసం కృషి చేయాలని సీఎంకు సూచన. ఇరవై తొమ్మిది ఐపీఎస్ పోస్టులు ఇవ్వండి. ఉమ్మడి ఏపీ విజన విభజన తర్వాత తెలంగాణకు కేవలం అరవై ఒక్క ఐపీఎస్ కేడర్ పోస్టులు వచ్చాయని ప్రధాని సీఎం రేవంత్కు వివరించారు. ఆ తర్వాత రెండు వేల పదహారులో జరిగిన కేడర్ రివ్యూలో మరో పదిహేను పోస్టులు అదనంగా వచ్చాయన్నారు. అయితే ఇప్పుడున్న అవసరాలకు ఈ అధికారుల సంఖ్య సరిపోవడం లేదని తెలిపారు. రాష్ట్రపతి ఉత్తర్వుల్లో కొత్తగా అమల్లోకి వచ్చిన పది పోలీస్ యూనిట్లు ఇరవై తొమ్మిది పోలీస్ యూనిట్లుగా పునర్వ్యవస్థీకరించనున్నారు. సైబర్ నేరాలు, డ్రగ్స్ కేసులు పెరగడం, రాష్ట్రంలో పెరిగిన పట్టణ ఇతర అవసరాల దృష్ట్యా అదనంగా ఇరవై తొమ్మిది ఐపీఎస్ పోస్టులు మంజూరు చేయాలని ప్రధాని కోరారు. చివరి రోజు రెండు పాయింట్ ఐదు కోట్ల మంది ముగిసిన కుంభమేళా. నలభై ఐదు రోజుల్లో అరవై ఆరు కోట్లకు పైగా భక్తుల పుణ్యస్నానాలు. కాశీ విశ్వనాథునిగా నాగసాధువులకు ప్రత్యేక పూజలు. పేష్వాయి ఊరేగింపుతో మేళా అధికారికంగా ముగిసింది. ఉత్సవంగా పాల్గొన్న పదివేల మంది నాగసాధువులు. ఒకటి రెండు రోజుల్లో తిరిగి హిమాలయాలకు పయనం. చెత్త తొలగించేందుకు రంగంలోకి పారిశుద్ధ కార్మికులు. మహాకుంభమేళా సక్సెస్లో సక్సెస్తో సాధు సన్యాసుల హర్షం. ఎండలు దంచి కొడతాయి, బయటికి రాకండి. మార్చి రెండు వరకు జాగ్రత్తగా ఉండాలి. వాతావరణ శాఖ ముప్పై నుంచి నలభై డిగ్రీలు నమోదయ్యే ఛాన్స్. వేడి గాలుల కారణంగా పెరిగిన ఎండ తీవ్రత. సంపన్న ఇమిగ్రెంట్లకు ట్రంప్ గోల్డ్ కార్డు. నలభై నాలుగు కోట్లు పెట్టుబడి పెడితే అమెరికా సిటిజన్షిప్. ప్రస్తుతమున్న ఈబీ ఐదు ఇన్వెస్టర్ల వీసాలు రద్దు. రెండు వారాల్లో కొత్త గోల్డ్ కార్డు స్కీమ్ అమలవుతుందన్న ట్రంప్.
అమెరికాలో సెటిల్ అవ్వాలనుకునే సంపన్నులకు U S President Donald Trump golden offer ప్రకటించారు. యుఎస్లో కంపెనీలు ఐదు మిలియన్ల డాలర్లు సుమారు నలభై నాలుగు కోట్లు పెట్టుబడి పెడితే గోల్డ్ కార్డు వీసాలు జారీ చేస్తామని, వాటితో యుఎస్ సిటిజన్షిప్ లభిస్తుందని వెల్లడించారు. మంగళవారం వైట్ హౌస్లో ట్రంప్ ఈ కొత్త స్కీమ్ను సంబంధించి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై సంతకం చేశారు. అనంతరం అమెరికా వాణిజ్య మంత్రి హౌవర్డ్ లుట్నిక్తో కలిసి మీడియాతో మాట్లాడారు. డీలిమిటేషన్తో దక్షిణాదిలో ఒక్క సీటు తగ్గదు. తమిళనాడుకు తక్కువ నిధులిచ్చామనేది అబద్ధం, అమిత్ షా. జనాభా ఆధారంగా లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన జరిగితే తమ రాష్ట్రంలో ఎనిమిది సీట్లు తగ్గుతాయని తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్ చేసిన కామెంట్ను కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా తోసిపుచ్చారు. డీలిమిటేషన్ వల్ల తమిళనాడు సహా దక్షిణాది ఏ రాష్ట్రంలో కూడా ఒక్క సీటు కూడా కోల్పోదని తెలిపారు. ఈ విషయాన్ని స్వయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీనే లోక్సభలో చెప్పారన్నారు. తమిళనాడులో ఐదు జిల్లాల్లో బీజేపీ కార్యాలయాలను అమిత్ షా బుధవారం వర్చువల్గా ప్రారంభించారు. నేడే ఎమ్మెల్సీ ఎన్నికలు, రెండు టీచర్ ఒక గ్రాడ్యుయేట్ స్థానానికి పోలింగ్. ఉదయం ఎనిమిది నుంచి నాలుగు గంటల వరకు బ్యాలెట్ బాక్సులో పోలింగ్ స్టేషన్లకు బయలుదేరిన సిబ్బంది, ఓటరుగా నమోదైన ఉద్యోగులు, టీచర్లకు స్పెషల్ క్యాజువల్ లీవ్. పండుగ పేరు చెప్పి ఏపీ ఎస్కేప్. కేఆర్ఎంబీ మీటింగ్కు ఆ రాష్ట్ర అధికారులు డుమ్మా. కావాలనే లేట్ చేస్తూ నీళ్లను ఎత్తుకెళ్లేందుకు కుట్రలు. బోర్డు ముందు తీవ్ర నిరసన వ్యక్తం చేసిన తెలంగాణ. ఏ మీటింగ్కు హాజరు కాని ఏపీ సెక్రటరీ. అన్ని మీటింగ్లకు రాష్ట్రం నుంచి రాహుల్ బొజ్జా. శ్రీశైలం నుంచి ఏపీకి ఒక్క చుక్క కూడా నీరు ఇవ్వొద్దని తెలంగాణ డిమాండ్. ఏపీ అధికారుల తీరుతో సమావేశం నేటికి వాయిదా. హరహర మహాదేవ. మహాశివరాత్రి నేపథ్యంలో శివాలయాలు కిటకిట. మహాశివరాత్రి సందర్భంగా బుధవారం రాష్ట్ర వ్యాప్తంగా శివాలయాలు శివనామ స్మరణతో మారుమోగాయి. వేములవాడ, శ్రీశైలం, కొమరవెల్లి, రామప్ప, కాళేశ్వరం, ఏడుపాయలు, బాసర ఆలయాలు జనసంద్రంగా మారాయి. వేములవాడ రాజన్నను దర్శించుకునేందుకు తెలంగాణతో పాటు ఏపీ, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ నుంచి తరలివచ్చిన భక్తులతో క్యూ లైన్లు నిండిపోయాయి.